सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనమంతా కూడా నిన్నటి రోజున vinayaka chavithi అంగరంగ వైభవంగా చేసుకున్నాం. vinayaka chavithi పండుగ చాలా ప్రత్యేకమైనదండి, మీ అందరికీ తెలుసు. ఏకవింశతి పత్ర పూజ అని చేసుకుంటాం. అవే కాకుండా మోదకాది అనేక పిండి వంటలు చేసుకుంటాం. ముఖ్యంగా నూనెతో వండినటువంటి పదార్థాలేవి నిన్న తినకూడదు అనే నియమం ఉంది. దాని వెనక కూడా ఖచ్చితంగా మంచి వైజ్ఞానిక ఆధారం ఒకటి ఉండే ఉంటుంది. ఏకవింశతి పత్రాల్లో కూడా అనేకమైనటువంటి ఔషధీ గుణాలు ఉన్నటువంటి పత్రాలు, దైవికమైనటువంటి గుణాలు ఉన్నటువంటి పత్రాలు కూడా ఉన్నాయి. కనీసం సంవత్సరానికి ఒకసారైనా వాటి యొక్క వినియోగం మనకు ఉంటే కనుక వాటిని ప్రయత్నపూర్వకంగానైనా పెంచుతారు. ఆ విధంగా అలాంటి ఔషధీయ జాతులు అంతరించిపోకుండా ఉంటాయి. నిజానికి ఏకవింశతి పత్ర పూజ లేదనుకోండి, మనం అందులో చెప్పుకున్నటువంటి చాలా మటుకు ఆ పత్రాలు, చెట్లు ఏవైతే ఉన్నాయో మనం నిజ జీవితంలో పెద్దగా ఉపయోగించాం, నిత్య జీవితంలో ఉపయోగించాం. లేదు అనంటే కనుక ఫార్మాకు సంబంధించినటువంటి వాళ్ళు వాటిలో ఏవైనా కనుగొని ఉంటే వాటికి వాడుతూ ఉండవచ్చు. కానీ నిజ జీవితంలో మాత్రం మనం ఉపయోగించే అవకాశమే ఉండదు. ఆ విధంగా మన మహర్షులు ఏం చేస్తారు అనంటే కనుక మనకే తెలియకుండా మనకు ఉపయోగపడేటటువంటి అనేక అంశాలను ఈ యొక్క పూజా విధానంలో జొప్పించి అలా ఉంచుతూ ఉంటారు. అదేమిటండి జొప్పించడం అని మీరు అంటున్నారు, ఇంకా వేరే ప్రయోజనం లేదా అంటే కనుక ప్రతిదానికి రెండు ప్రయోజనాలు ఉంటాయి, మూడు ప్రయోజనాలు ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రయోజనం, ఆ పత్రాన్ని మనం భగవంతుడికి సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహిస్తాడు, అదే ఒక ప్రయోజనం. రెండవ ప్రయోజనం ఈ విధంగా వైజ్ఞానిక ప్రయోజనం, సైంటిఫిక్ అంటారు. మూడవ ప్రయోజనం సామాజిక ప్రయోజనం కూడా ఉంటుంది. కార్తీక మాసాదుల్లో మనకు ఆ యొక్క సామాజిక ప్రయోజనం మనకు కనిపిస్తుంది. అన్ని ఉత్పత్తులకు కూడా తగిన డిమాండ్ ఏర్పరచడం అనేటటువంటి ప్రయోజనం కూడా ఉంటుంది. ఈ విధంగా రకరకాల ప్రయోజనాలతో కూడుకొని ఉంటుంది సనాతన ధర్మం. రకరకాల ప్రయోగాలతో కూడుకొని ఉంటాయి సనాతన ధర్మంలోని పూజలు, పురస్కారాలు. కానీ నేటి రోజుల్లో ఏమైపోయింది అనంటే కనుక మనమంతా మనం చెప్పుకున్నాం వినాయక చవితికి ఏ విధమైనటువంటి మూర్తిని పూజించాలి అని. ముఖ్యంగా ఏకదంతం, శూర్పకర్ణం, నాగయజ్ఞోపవీతినం, పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. ఈ లక్షణాలు ఉన్నటువంటి మూర్తినే పూజించాలి అని స్కాంద పురాణం మొదలైనటువంటి పురాణాల్లో స్పష్టంగా ఉంది. అలాంటి మూర్తిని పూజిస్తేనే మనకు శుభాలు కలుగుతాయి అని. కానీ ప్రపంచంలోనే తాము పూజించేటటువంటి దేవుళ్లను తామే అపహాస్యం చేసుకునే జాతి ఏదైనా ఉంది అని అంటే కనుక అది కేవలం హైందవ జాతి, దృష్టిలో పెట్టుకోండి.
సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము, దేవర గణపతి, పుష్ప గణపతి. పుష్ప గణపతి అంటే పువ్వులతో అలంకారం చేసినటువంటి గణపతి అనుకునేరు. పుష్ప అనే సినిమాలో ఉన్నటువంటి ఒక ఏదో భంగిమట, ఆ భంగిమలో తయారు చేసినటువంటి గణపతి. దేవర గణపతి అంటే మా గణపతి దేవర అని కోయ భాషలో అన్నారేమో అనుకుంటే అక్కడా పప్పులో కాలేసినట్టే. దేవర అనే సినిమా ఉందట, దానికి సంబంధించినటువంటి స్టిల్లులో ఒక గణపతి. కూటమి గణపతి అని మరొక గణపతి వచ్చాడు ఆంధ్రప్రదేశ్లో, రాజకీయ నాయకుల వేషాల్లో గణపతులు. ఇవేవి కూడా మనం అంగీకరించకూడదు, దృష్టిలో పెట్టుకోండి. రాజకీయ నాయకులనైనా లేకపోతే కథానాయకులనైనా కూడా నిజ జీవితంలో మనం అభిమానించవచ్చు, తప్పక అభిమానించే వాళ్ళు ఉంటారు, అభిమానులు ఉంటారు, అది వేరే విషయం. కానీ ఆ పిచ్చిని తీసుకొని వచ్చి భక్తిలో కలపడం అనేది చాలా ప్రమాదకరమైనది. రాజకీయ నాయకుల్లో కూడా నాకు చాలామంది నేను అభిమానించేటటువంటి వాళ్ళు ఉన్నారు, మహానాయకులు ఉన్నారు, అలాగే కథానాయకుల్లో కూడా ఉండి ఉండవచ్చు. కానీ వాళ్లను తీసుకుని వచ్చి వాళ్ళ రూపంలో మనం గణపతుల్ని ప్రతిష్ఠించడం ఏమిటండి? ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేక జరుగుతూ ఉన్నది. కావున హిందూ సంస్థలు కావచ్చు, లేకపోతే హిందువుల్లో కాస్త సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు కావచ్చు, వెళ్ళి ప్రశ్నించాలి, ఇలాంటి గణపతి పెట్టుకోవడానికి మీకు ఎవరయ్యా అనుమతి ఇచ్చారు అని చెప్పేసి. సాధారణంగా సంవత్సరానికి ఒకసారి తల్లిదండ్రులకు అలాగే పెద్దవాళ్లకు ఆబ్దికాలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఫోటోలు తల్లిదండ్రులవి యథాతథంగానే ఎందుకు పెట్టాలి? ఆ తండ్రిని పుష్ప ఫోజులో పెట్టమనండి, తల్లిని పుష్ప ఫోజులో పెట్టమనండి. పెడతారా? పెట్టడానికి సాధ్యపడుతుందా? బంధువులు మొహం మీద ఉమ్మేసి వెళ్ళిపోతారు. కానీ దేవుడంటే లోకు అందరికీ కూడాను. ఈ దేవుడంటే భయం లేకుండా పోయింది. భక్తి భయం ఉండాలి. అలాగే శాపానుగ్రహాలు అనేవి మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనం మంచి చేస్తే అనుగ్రహిస్తాడు, చెడు చేసినప్పుడు శపిస్తాడు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది ఇది. మనం భగవంతుణ్ణి ఏ రూపంలో పూజించాలో ఆ రూపంలోనే పూజించాలి, ఏ విధానంలో పూజించాలో ఆ విధానంలోనే పూజించాలి, ఎక్కడ పూజించాలో అక్కడే పూజించాలి. ప్రతిదానికి శాస్త్రం అనేది ఒకటి ఉంటుంది. అలా కాకుండా మనం ఇష్టానుసారం విగ్రహాలను తయారు చేయించడం, ఈ కూటమి గణపతికి సంబంధించినటువంటి రూపాలు ఏవైతే ఉన్నాయో నాయకులు కూడా ఒప్పుకోరు, అందులో ఉన్నటువంటి నాయకులే ఒప్పుకోరు, వాళ్ళంతా కూడా గొప్ప గొప్ప నాయకులు. అదేవిధంగా సినిమా స్టిల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒప్పుకోరు, కథానాయకులు కూడా ఒప్పుకోరు, అది తప్పు అని వాళ్ళు భయపడతారు. కానీ మధ్యలో ఈ విధమైనటువంటి అతి చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు అభిమానులు. ఇది ఎంత మాత్రమూ కూడా సనాతన ధర్మానికి మంచిది కాదు, మీకు మంచిది కాదు. భగవంతుడు అన్నవాడు అనుగ్రహిస్తాడు, ఆగ్రహిస్తాడు కూడాను. ఏ రూపంలోనైనా భగవంతుణ్ణి పూజించవచ్చు అనంటే ఈ విధమైనటువంటి ఇష్టానుసారంగా కాదు, దృష్టిలో పెట్టుకోవాలి. శాస్త్రంలో ఉన్నటువంటి రూపాలు ఏ రూపంలోనైనా అనంటే కనుక వేదంలో చెప్పినటువంటి ఏ దేవుణ్ణి పూజించినా ఆ దేవుడికే చేరుతుంది అని. అంతేకాని ఇష్టానుసారంగా మేము ఇంకా చాలా గణపతులు ఉన్నాయండి నాకు. నేను సోషల్ మీడియాలో చాలా ఫోటోలు చూశాను, రకరకాల గణపతులు.
గబ్బర్ సింగ్ గణపతి అంటారు, అలాగే క్రికెట్ గణపతి అంటారు. ఉత్తర దేశంలో కూడా రకరకాల వెర్రి రూపాలతో తయారు చేస్తూ ఉన్నారు. సలార్ గణపతి అని గతంలో బాహుబలి గణపతి అని కూడా చేస్తూ వచ్చారు. తాజాగా సలార్ గణపతులు కూడా ఉన్నాయి అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా కథానాయకుల్ని భక్తిలోకి తీసుకురాకండి. కథానాయకులకు మీరు థియేటర్లలో పాలాభిషేకాలే చేస్తారో మరొక అభిషేకాలే చేస్తారో చేసుకోవచ్చు, అది వేరు, వ్యక్తిగత అభిమానం వేరు. కానీ శాస్త్రంలో భగవంతుణ్ణి ఈ విధంగా అవమానిస్తూ చిత్రాలు పెట్టడం, విగ్రహాలు పెట్టడం అనేది మనకే శ్రేయస్కరం కాదు. ఎంత మాత్రము కూడా అలాంటి రూపాలు మనకు శుభాలను ఇవ్వవు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాంటి చేష్టల వల్ల మనకు అశుభాలే కలుగుతాయి తప్ప ఎప్పుడూ కూడా మంగళాలు కలగవు, మంచి జరగదు. అంతేకాదు, నేటి రోజుల్లో మనం చూస్తూ ఉంటే కనుక డీజే సౌండ్లు పెట్టి రకరకాల పాటలు గణపతి మండపాల వద్ద పెట్టేస్తూ ఉంటారు. భక్తి పాటలు పెట్టుకుంటారు ఎవరైనా, గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు, లేకపోతే రామాయణమో భారతమో భాగవతమో ఆ విధమైనటువంటివి పెట్టుకోవాలి. చాలామంది పిల్లలు కావచ్చు, యువత కావచ్చు, వీళ్ళంతా కూడా ఉత్సాహంగా చందాలు వసూలు చేసి గణపతి మండపాలు పెట్టడానికి ముందుకు వస్తున్నారు అంటే చాలా సంతోషం, మనం కాదంటం లేదు. కానీ ఈ విధమైనటువంటి వికృత పోకడలకు పోకుండా చూసుకోవాలి. పిల్లలకు కూడా మనమే చెప్పాలి. తాజాగా మేము ఉండే ప్రాంతంలో బండి మీద వెళుతూ ఉన్నప్పుడు చిన్నపిల్లలు కొంతమంది వచ్చి బండికి అడ్డంగా నిలబడి ఆపారు. ఇదేమిటా అని చూస్తే వాళ్ళు గణపతి చందా అడిగారు. ఓహో, గణపతి పండగకు మండపం వేస్తున్నారేమో అని కొంత చందా ఇద్దాము అని వీళ్ళు నిజంగా పెడుతున్నారా లేకపోతే ఒకవేళ ఈ పేరుతో డబ్బును వసూలు చేసుకుని వేరే విధంగా వెళుతున్నారా అనే అనుమానం వచ్చినప్పటికీ కూడా సరే ఏదైతే కానీలే, మనం రోజు ఇటే వస్తూ ఉంటాం కదా చూద్దాము అని కొంత నాకు తోచినటువంటి చందా ఇవ్వడం జరిగింది. తరువాత రోజు చూస్తే వాళ్ళు చక్కగా అందరూ పిల్లలే, 14 ఏళ్ల లోపల వయసు ఉన్నటువంటి పిల్లలే, వాళ్లే అందరినీ పిలుచుకుని ఎలక్ట్రిక్ పనులు చేసేటటువంటి వాళ్ళను, మండపం వేసే వాళ్ళని అందరినీ కూడా వీళ్ళు ఏదో కాస్త ప్రార్థించుకుని వాళ్ళని తీసుకుని వచ్చి మండపం వేయించుకున్నారు. చక్కగా గణపతి యొక్క విగ్రహాన్ని స్థాపించుకున్నారు, చక్కగానే జరిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మేము చూసాము ఈ రోజున ఈ మండపంలో వీళ్ళు అడ్డమైన పాటలు వేయలేదు, వీళ్ళు చక్కగా భక్తి పాటలే వేశారు, భక్తి పాటలే జరుగుతూ ఉన్నాయి. కానీ చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాము సినిమా పాటలు, అందులో కూడా అశ్లీల పాటలు చాలా మటుకు వేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు, దృష్టిలో పెట్టుకోండి. మీరు ఆబ్దికాల్లో కానీ, తద్దినాల్లో కానీ, శ్రాద్ధాల్లో కానీ మీ ఇంట్లో డీజే పెట్టుకుని ఈ విధంగా మీరు పాటలు వేసుకుంటారా? దృష్టిలో పెట్టుకోండి. ఒకసారి మీరు ఆలోచించండి. మీ పెద్దవాళ్లను గుర్తు చేసుకుంటూ చేసుకునే కార్యక్రమాల్లో మీరు ఇలాంటి వేషాలు వేస్తారా?
మీ పెద్దవాళ్ళని మీరు ఏ విధమైనటువంటి సినిమా ఫోజుల్లో మీరు నిలబెడతారా? అక్కడ చేయనిది ఇక్కడ ఎందుకు చేస్తున్నారు? మీ పెద్దల పట్ల మీకు ఉన్నటువంటి గౌరవం భగవంతుడి పట్ల ఎందుకు లేదు? కావున ఇలాంటివన్నీ మనం తప్పక ఖండించాలి. ఈసారి నుంచే మొదలు పెడదాం మనం. ఆ విధమైనటువంటి మండపాలు ఉంటే కనుక నిర్వాహకులకు వెళ్ళి గట్టిగా చెప్పండి, ఇలాంటివి పెట్టడానికి మీకు సనాతన ధర్మం అనుమతించలేదు, ఎవ్వరూ ఒప్పుకోరు, ఇలాంటివి పెడితే ఒప్పుకోమని చెప్పండి. ఎవ్వరూ కూడా అక్కడకు దర్శనాలకు వెళ్ళకండి. ఈ విధంగా ఒక రకమైనటువంటి ఉద్యమం మన నుండే బయలుదేరాలి. ప్రతి సంవత్సరము కూడా ముందు నుండే కొంతమంది హిందుత్వ వాదులు కావచ్చు, హిందుత్వ సంస్థలు కావచ్చు, కృషి చేయాలి. ఏ విధమైనటువంటి మండపాలు పెట్టుకుంటూ ఉన్నారు, ఆ మండపాల్లో దేవుళ్లను ఎలా పెడుతున్నారు, పాటలకు ఏ విధమైనటువంటి స్పీకర్లు, ఏ విధమైనటువంటి పాటలు వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా ముందే కాస్త మన వాళ్ళు పూర్తిగా తనిఖీ చేయాలి. చేసి తగిన సూచనలు చేయాలి. అలాంటివి జరగకుండా చూసుకోవాలి. ప్రభుత్వాలు కూడా ఇలాంటివి పట్టించుకుంటే చాలా బాగుంటుంది. గణపతి పండుగను శాస్త్రీయంగా చేసుకుందాం, అంతేకాని కలుషితం చేసుకోవద్దు. దేవతల అనుగ్రహాన్నే పొందుదాం కానీ ఆగ్రహాన్ని పొందవద్దు. స్వస్తి.